హాయ్ అండి, welcome to Kiran TV Bhakthi. నేను మీ Nivvas Valmeeke, ఆస్ట్రో Numerologist. మనం మన యొక్క కిరణ్ టీవీ సబ్స్క్రైబర్స్ ద్వారా వచ్చేటువంటి సందేహాలకి ఒక సిరీస్గా మనం వీడియో చేస్తున్నాం. దానికి ఎంతో ఆదరణ వస్తుంది. మరలా మరలా వాళ్ళ యొక్క సందేహాన్ని వెలిబుచ్చుతూ ఉన్నారు. అయితే ఆ సందేహాలకు మనం ఇలా తెలియజేయడం ద్వారా అందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి మీకు తెలియజేయడం జరిగింది. ఇప్పుడు అందులో భాగంగా రేఖా గారు నాకు డేట్ ఆఫ్ బర్త్ లేదండి, మరి నేను name correction ఎలా చేసుకోవాలి అంటే డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళు name correction ఎలా చేయించుకోవాలి, ఇది సందేహం అండి. దీని గురించి ఇప్పుడు చూద్దామండి. వాస్తవంగా ఈ యొక్క డౌటు చాలా మందిలో ఉందండి చాలా కాలంగా. మరి ఇప్పుడైతే అందరివి డేట్ ఆఫ్ బర్త్లు మనం మెన్షన్ చేస్తున్నాం, నోట్ చేసుకుంటున్నాం. కానీ కొంతకాలం క్రితం మన పేరెంట్స్ చదువుకున్న వాళ్ళు తక్కువ మంది ఉన్నారు కాబట్టి వాళ్ళు ఆ సరైన డేట్ ఆఫ్ బర్త్ మంది వాళ్ళు నోట్ చేయలేకపోయారు. మరి అలాంటప్పుడు ఇప్పుడు ఇంత అద్భుతమైన ఫలితాలను ఇచ్చేటువంటి numerology లో సైంటిఫిక్గా 14 డైమెన్షన్స్లో నేమ్ చేసుకొని మేము కూడా అద్భుతమైన విజయాలను పొందాలి, గోల్డెన్ లైఫ్ను సంపాదించుకోవాలి అంటే మరి ఎలా సాధ్యమవుద్దండి? మాకు డేట్ ఆఫ్ బర్త్ లేదు. మీరు చూడబోతేనేమో డేట్ ఆఫ్ బర్త్ ఉండాలి, టైమ్ ఆఫ్ బర్త్ ఉండాలి, ప్లేస్ ఆఫ్ బర్త్ ఉండాలి అంటున్నారు. మరి ఇప్పుడు మేమేం చేయాలి? దీనికి ఏమైనా సొల్యూషన్ ఉందా? ఈ ప్రశ్న, ఈ సందేహం చాలా మందిలో ఉందండి. దీనికి సొల్యూషన్ కూడా మనకు దగ్గరగా ఉంది. అదేంటి అని మనం తెలుసుకోవడానికి ముందు మీకొక నిజం, నగ్న సత్యాన్ని మీ ముందుంచుతాను. అదేంటంటే, నెంబర్ 1, చాలామంది మనల్ని కన్ఫ్యూజన్లోకి నెట్టేయటానికి ఆస్ట్రాలజీ వేరు, కేపీ ఆస్ట్రాలజీ వేరు, లోషు గ్రిడ్ ఇంకొకటి, ఇవన్నీ వేరువేరుగా ఉన్నాయి. నేను లోషు గ్రిడ్ ద్వారా చెప్తాను, నేను numerology ద్వారా చెప్తాను, నేను ఆస్ట్రాలజీ ద్వారా చెప్తాను అని మన మీద మూకుమ్మడి దాడి చేస్తున్నారు చాలా కాలంగా. అది మీ అందరికి కూడా తెలుసండి. ఇక్కడ మీకు తెలియాల్సిన నిజమేంటంటే, మనకి ప్రపంచవ్యాప్తంగా పక్కన పెడితే మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఒకే ఒక శాస్త్రం ఆస్ట్రాలజీ అండి. ఆస్ట్రాలజీ అంతే. ఇప్పుడు ఈ ఆస్ట్రాలజీలో మనం అప్డేటెడ్ అయ్యేకుంది కొన్ని పాయింట్ ఆఫ్ రేంజ్లో ఫలితాలను ఇవ్వలేకపోవడంతో మన సీనియర్స్ వాళ్ళంతా వాటి మీద ఎంతో కృషి చేసి స్టడీ చేసి ఆ యొక్క లోపాలని సరిదిద్దారనమాట. అందులో భాగంగానే కృష్ణమూర్తి గారు అనే ఆయన దాంట్లో బాగా కృషి చేశారు. తన లైఫ్లో 40 సంవత్సరాలు దానికి కేటాయించారు. అద్భుతమైనటువంటి ఫార్ములాస్ని పాయింట్ ఆఫ్ రేంజ్లో రిజల్ట్ వచ్చేలా తెచ్చారు. అందుకే అది కూడా ఆస్ట్రాలజీనండి. అందుకే ఆయన కష్టపడ్డారు కాబట్టి దానికి కృష్ణమూర్తి పద్ధతి ఆస్ట్రాలజీ అన్నారు. అంటే కేపీ సిస్టమ్ ఆస్ట్రాలజీ.
సో ఆస్ట్రాలజీలో ఉన్నటువంటి లోపాలని సరిచేస్తూ దానికి ఎక్స్టెన్షన్గా వచ్చిందే కేపీ ఆస్ట్రాలజీ. మరి కొంతకాలం తర్వాత ఏం జరిగింది? మరి ఆస్ట్రాలజీ, కేపీ ఆస్ట్రాలజీ భూత వర్తమాన భవిష్యత్తు కాలాలని క్షుణ్ణంగా చెప్తున్నాయి రెండు కూడా. అయితే రెమెడీస్ వచ్చేసరికి ఏం చేస్తున్నాయంటే దైవ రూపేణా చేయమంటున్నాయి. ఓకే, అది కూడా మంచిదే. అయితే మరి దైవరూపేణ ఎవరు చేయాలి? ఒక పర్టిక్యులర్ పురోహితులు వారు చేయాలి. మరి మనం భూతద్దం వేసినా కూడా దొరకని నాణ్యమైన పురోహితుల్ని ఎక్కడి నుంచి తేగలం మనం సామాన్యులం? మళ్ళీ సమస్య మొదటికొచ్చింది. అప్పుడు దాని మీద ఎన్నో ప్రయోగాలు చేసి ఎప్పుడైతే చాలా కాలం క్రితం ఈ ఆస్ట్రాలజీతో పాటు ప్యారలల్గా మన కపిల మహర్షి, మన భారతీయుడు ఆ కపిల మహర్షి చేత పునరుద్ధరించబడిందో numerology, మరలా దాని వైపు వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకు? ఇది ఆస్ట్రాలజీ, కేపీ ఆస్ట్రాలజీలో ఉన్నటువంటి లోపాలని, అంటే రెమెడీ దగ్గర దాన్ని ఇది ఫుల్ఫిల్ చేస్తూ numerology ఉంది. అంటే astrology 10th class, KP astrology intermediate, numerology degree, ఈ మూడు చదివితేనే అతన్ని మనం న్యూమరాలజిస్ట్ అనాలి. ఈ మూడు నేర్చుకోవడము తెలియని వాళ్ళు అది వేరు, ఇది వేరు, ఇది వేరు అంటారు. అసలు ఈ మూడు కూడా తెలియని వాళ్ళు మళ్ళీ ఏదేదో లోషు గ్రిడ్డు అవి తీసుకొచ్చి ఇదే శాస్త్రం అంటారు. అవన్నీ కూడా ఈ న్యూమరాలజీలో చాప్టర్స్ అండి. లోషు గ్రిడ్ కానీ, నాడీ జాతకం కానీ, పుట్టుమచ్చల శాస్త్రం కానీ, ఎవ్రీథింగ్, గ్రాఫాలజీ, సిగ్నేచరాలజీ మొత్తం కూడా చాప్టర్స్ అండి, ప్రత్యేకమైన శాస్త్రాలు కాదు. సో ఇది మనకు తెలిసి ఉండాలి ఫస్ట్. అంటే ఒక న్యూమరాలజిస్టు తను ఆస్ట్రాలజర్ అయి ఉండాలి, కేపీ ఆస్ట్రాలజర్ అయి ఉండాలి, లోషు గ్రిడ్, సిగ్నేచరాలజీ, ఎవ్రీథింగ్ ఇవన్నీ తెలిసి ఉండాలి. That is numerologist. ఇలాంటి న్యూమరాలజిస్ట్ మీకు దగ్గరలో ఉంటే వారిని సంప్రదించండి, లేకుంటే మీరు కన్ఫ్యూజ్లో ఇలాగే మగ్గిపోవాల్సి వస్తుంది. సరే, ఇక మనం ఇది మీరు తెలుసుకోవాలి ఫస్ట్. ఈ టాపిక్లోకి వస్తే మనము డేట్ ఆఫ్ బర్త్ లేదు మనకి, లేనప్పుడు ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ ఉండి ఉంటే ఏం జరిగేది? మ్యారేజీ ఎప్పుడు జరగాలి, లైఫ్ పార్ట్నర్ ఎలా రావాలి, ఎలా ఉండాలి, మన చిల్డ్రన్స్ మనకి ఎలా జన్మించాలి, ఇదంతా మన డేట్ ఆఫ్ బర్త్లో ఫిక్స్ అయి ఉంటుంది. మరి డేట్ ఆఫ్ బర్త్ లేదు కానీ అది ఆగదు కదా, మన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారమే అన్నీ జరిగి ఉంటాయి మనకు డేట్ ఆఫ్ బర్త్ లేకపోయినా. అంటే ఇక్కడ మీరున్నారు, ఇక్కడ మీ యొక్క మ్యారేజీ డేట్ ఉంది, ఇక్కడ మీ లైఫ్ పార్ట్నర్ ఉన్నారు, ఇక్కడ మీ పిల్లలు ఉన్నారు. అంటే అర్థం ఏంటి? మీరు యొక్క సంపాదన అనుభవించేది ఎవరు? మీరు, మీ లైఫ్ పార్ట్నరు, మీ పిల్లలు. అంటే దాన్ని మనం రివర్స్లో చూద్దామండి. మీ పిల్లలు అనుభవించాలని ఉంటేనే మీరు సంపాదిస్తారు.
ఇంకొకసారి క్లారిటీగా వినండి. మీరు సంపాదించేది అనుభవించే వాళ్ళు మీ లైఫ్ పార్ట్నర్, మీ పిల్లలు, అంటే మీ ఫ్యామిలీ. దాన్ని రివర్స్లో చూసుకుంటే మీ ఫ్యామిలీకి అనుభవించాలని రాసి పెట్టి ఉంటేనే మీరు సంపాదించగలుగుతారు. అది కీర్తి అయినా డబ్బైనా. అర్థమవుతుందండి? అంటే ఇక్కడ మీకు డేట్ ఆఫ్ బర్త్ ఉంటే ఓకే, అవన్నీ మనం చూసుకుందాం. మీకు డేట్ ఆఫ్ బర్త్ లేనప్పుడు మీ పిల్లల్లో ఒకరి యొక్క చార్టు కంప్లీట్గా వేయించి ఆ చార్టులో 9వ భావం తండ్రిని సూచిస్తుంది. 9వ భావం తండ్రిని సూచిస్తుంది. తద్వారా మీ యొక్క జన్మ వైబ్రేషన్, మీ యొక్క లక్కీ నెంబర్స్, మీ యొక్క లక్కీ సైడ్, మీ యొక్క లక్కీ కలర్స్, మీ యొక్క స్ట్రెంగ్త్, ఎవ్రీథింగ్ తీసుకొని దాన్నే మనం ఫాలో అవ్వాలి. ఎందుకు? బేసిక్గా మీకు విజయం కావాలి, కానీ ఆ విజయాన్ని అనుభవించాల్సింది ఎవరు? వీళ్ళే కదా. కాబట్టి వాళ్ళ చార్ట్లో ఉంటుంది. మనకి డేట్ ఆఫ్ బర్త్ లేనప్పుడు మన పిల్లల చార్ట్ తీసుకొని దాని నుంచి 9వ భావం ద్వారా మన తండ్రి మన యొక్క నేముని చేసుకొని ఆ యొక్క 9వ భావం ద్వారా మన యొక్క ఆర్బిటాల్ థీరీ, మన యొక్క అష్టక వర్గం, మన యొక్క పాచన బిందువులు తీసుకొని అద్భుతంగా మనం రాణించవచ్చు, ఎంతో ఆర్థికంగా ఎదగొచ్చు. కాబట్టి ఎందుకు డేట్ ఆఫ్ బర్త్ అడుగుతున్నాం మనం? మనకు లేకపోతే మనం ఒక డెవలప్ అవడానికే కదా, అంటే ఒక ఎకనామికల్ గ్రోత్ సంపాదించడానికే కదా. మనం పోబోయే లోపు, మనం చనిపోయి వెళ్ళబోయే లోపు మన పిల్లలకి మన కుటుంబానికి కొంత డబ్బు ఇచ్చి వెళ్ళడానికే కదా. సో అది జరగటానికి మన డేట్ ఆఫ్ బర్త్ లేనప్పుడు మనం రివర్స్లో మన పిల్లల చార్ట్ వేసుకొని తీసుకోవచ్చు. అలా కాకుండా ఖచ్చితంగా డేట్ ఆఫ్ బర్తే నాకు కావాలని కొంతమంది భీష్మించుకొని కూర్చుంటారు. మరి వాళ్ళని తప్పుదోవ పట్టించడానికి ఎంతోమంది ప్రబుద్ధులు కూడా రెడీగా ఉంటారు. ఆడికి పోయి వాళ్ళకి నమ్మబలికేటువంటి నాలుగు మాటలు చెప్పి ఇదే నీ డేట్ ఆఫ్ బర్త్ అంటే వస్తారు, బాగానే ఉంది. ఆ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం కొంతకాలం జర్నీ చేశాక మళ్ళీ మొదటికొచ్చింది సమస్య. ఓ ఇది నాది కాదేమో, మళ్ళీ ఇక్కడ డౌన్ అయిపోయా నేను అనుకుంటారు. సో అలా మనం అనుమానంగా వెళ్ళడం కంటే మనం ఈ విధంగా పిల్లల యొక్క చార్ట్ నుంచి తెచ్చుకోవటమే చాలా ఈజీ అండి. ఇంకొక పద్ధతి కూడా ఉంది. మనకి ఆ కేపీ ఆస్ట్రాలజీ సిస్టమ్ నుంచి డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే డేట్ ఆఫ్ బర్త్ కనుక్కోవచ్చు, మనం కనుక్కుంటాం. కానీ అలా కనుక్కొని మీకు చేసినప్పుడు ఏ చిన్న స్ట్రగుల్ వచ్చినా మళ్ళీ మీకు మొదటికొచ్చిద్ది ఆలోచన. అదే మీ సంతానం దగ్గర నుంచి కనుక తీసుకొని మనం ఆ జర్నీ చేసినట్లయితే మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు, అసలు డౌట్ పడాల్సిన అవసరం ఉండదు. కాబట్టి రేఖ గారు, మీరు డేట్ ఆఫ్ బర్త్ లేదని చింతించాల్సిన అవసరం లేదండి. మీ యొక్క పిల్లల యొక్క చార్ట్ వేసుకొని దాని నుంచి మీ యొక్క నేముని కరెక్షన్ చేసుకోవచ్చండి. ఒకవేళ మీకు పెళ్లి కాలేదనుకోండి, మీరు అన్మ్యారీడ్ అనుకోండి, మరి అప్పుడు ఏం చేయాలి? అప్పుడు అన్మ్యారీడ్ అయితే మన ఫ్యామిలీ ఉంటుందండి, మ్యారేజ్ అయితే మన లైఫ్ పార్ట్నరు, పిల్లలు, ఫ్యామిలీ. మరి అన్మ్యారీడ్ అయితే ఏంటి, మనకి మన అన్న, తమ్ముడు, అక్క, చెల్లి, మా అమ్మ, నాన్న ఉంటారు. వీళ్ళు ఎవరిదైనా ఒకరిది తీసుకోవచ్చు మనం. ఏది అన్మ్యారీడ్ అయితే. మ్యారేజ్ అయితే పిల్లలది తీసుకోవచ్చు. సో రేఖ గారు ఇదండి, మీరు డేట్ ఆఫ్ బర్త్ లేకపోయినా పర్లేదు, మీరు కనుక మ్యారీడ్ అయితే ఖచ్చితంగా మీ పిల్లల యొక్క చార్ట్ వేసుకొని అందులో నుంచి మీ యొక్క నేమ్ని కరెక్షన్ చేసుకుంటే మీకు అద్భుతమైన లైఫ్ని మీరు పొందొచ్చండి. ఇది ఈ టాపిక్. మరో టాపిక్తో మరో వీడియోలో కలుసుకుందామండి.